రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1965వ సంవత్సరంలో తేనె మనసులు అనే చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి గీతానికి శ్రీ కెవి మహదేవన్ సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆ చిత్రంలో కథానాయిక తనను పెళ్లి చూపులు చూడడానికి వచ్చినటువంటి పెళ్లి కొడుకుతో కేవలం చూపుల వల్ల కలిగినటువంటి అనుభవాన్ని చక్కని అనుభూతి గల పదాలతో తెలియచేస్తూ ఆ చందమామతో మాట్లాడుకున్నట్టుగా పాడిన ఎంతో హృదయమైన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
చందమామ, అందాల మామ, నీఎదుటనేను వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావో. నీఎదుటనేను వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావు. పెళ్లి చూపులకు వారొచ్చారు చూడాలని నీ ఓరగ చూసా. పెళ్లి చూపులకు వారొచ్చారు చూడాలని నీ ఓరగ చూసా. వల్లమాలిన సిక్కొచ్చింది కన్నుల దాకా కన్నుల పోక. మగసిరి ఎడదని చూశాను, మగసిరి ఎడదని చూశాను, తల దాచుకొనుట కది చాలన్నాను. నీఎదుటనేను వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావు. పెళ్లి చూపులలో బిగుసుకొని పేరేమి చదువేమి ప్రేమిస్తావా వయసెంత. పెళ్లి చూపులలో బిగుసుకొని పేరేమి నీ చదువేమి నన్ను ప్రేమిస్తావా వయసెంత అని అడిగారా అసలొచ్చారా. నాలో వారు ఏం చూశారు నా వారయ్యారు, నాలో వారు ఏం చూసారో నా వారయ్యారు. అందులకే మా ఇద్దరి జంట అపురూపం అంట. నీ ఎదుట నేను, వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావు? చల్లని వెన్నెల దొరవంటారు, తీయని నవ్వుల సిరివంటారు. చల్లని వెన్నెల దొరవంటారు, తీయని నవ్వుల సిరివంటారు. ఆ వెన్నెలలోని వేడి గాడ్పులు, నవ్వులలోని నిప్పు రవ్వలు అనుభవించి అనమంటాను, అనుభవించి అనమంటాను, వయసుకు వైరివి నీవంటాను. నీ ఎదుట నేను, వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావు? నీ ఎదుట నేను, వారెదుట నీవు, మా ఎదుట ఓ మామా ఎప్పుడుంటావు? చందమామ అందాల మామా, చందమామ అందాల మామా.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యంలాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినోభవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు ధన్యవాదాలు. మీ ప్రోత్సాహానికి కృతజ్ఞతలు. స్వస్తి.